Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అన్నీ చాలా బాగా ఉపయోగపడే చిట్కాలు అయితే ఉన్నాయండి. తప్పకుండా మిస్ కాకుండా చూడండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మామూలుగా మనకి కంటి మసకంటూ ఉంటుంది కదండి. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కామన్ అయిపోయింది కదా ఈ రోజుల్లో. ఆ కంటి మసకను తగ్గించుకోవాలంటే సింపుల్గా వారానికి ఒకసారి, కనీసం వారానికి ఒకసారి ఇలా చేయండి. వీలైతే వారంలో 2 సార్లు చేసుకున్నా కూడా చాలా మంచిది. దీనికోసం తాజా తమలపాకులు తీసుకోండి. తర్వాత చూసారు కదా, ఒక 2 చెంచాల పెరుగు తీసుకోండి. ఆ పెరుగులో కొంచెం వాటర్ వేసి ఇలా చిక్కని మజ్జిగలాగా చేయండి. తర్వాత ఆ తమలపాకుల్ని ఇలా నలపండి. ఎక్కువగా నలపొద్దు, కొంచెం ఇలా క్రష్ చేసినట్టు కొంచెం చేసేసి ఆ మజ్జిగలో నానబెట్టండి. ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత వాటిని తీసి మన కళ్ళ మీద పెట్టేసుకొని ఒక కాటన్ క్లాత్ని తడిపి ఆ కళ్ళ మీద పెట్టేసి ఒక 15 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత ఆ క్లాత్ని తీసేసి కళ్ళని ఆ మజ్జిగతోటే మసాజ్ చేసుకొని చల్లటి నీళ్ళతో వాష్ చేసుకుంటే చాలండి. వీలైతే వారానికి ఒకసారి కానీ 2 సార్లు కానీ ఇలా చేశారంటే చాలండి. కంటి మసక తగ్గి కంటి చూపు బాగా మెరుగుపడుతుందండి. ఇది ఇప్పటిది కాదండి, మన అమ్మమ్మల కాలం నాటి చిట్కా అనమాట. పాత రోజుల్లో పెద్దవాళ్ళు డైరెక్ట్ మజ్జిగనే కంట్లో వేసుకునే వాళ్ళంట. ఎందుకంటే ఆ కంటిలో ఉన్న నరాలు చల్లబడిపోయి చక్కగా ఐ సైట్ అనేది తగ్గుతుందంటండి. తప్పకుండా ట్రై చేయండి. మనం లోపలేం వేసుకోవట్లేదు కదా, జస్ట్ ఇలా కళ్ళ మీద పెట్టుకోవడమే కాబట్టి తమలపాకుల్ని మజ్జిగలో నానబెట్టేసి ఇలా కళ్ళ మీద పెట్టేసుకొని తడి క్లాత్ని అయితే వేసి ఒక్క 15 నిమిషాలు అలా ఉంచిన తర్వాత ఇలా తీసేసి కళ్ళనైతే మసాజ్ చేసుకొని చల్లటి నీళ్ళతో కడుక్కోండి. ఇలా చేస్తూ ఉంటే క్రమంగా మన కంటి మసక అనేది తగ్గి కంటి చూపు బాగా మెరుగుపడుతుందంటండి. కంటి మసక ఉన్న వాళ్ళు ఎవరైనా, ఐ సైట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కనీసం వారానికి ఒక్కసారైనా సరే ఇలా ట్రై చేయండి. కంటి మసక అనేది తగ్గి కళ్ళు బాగా చూపు అయితే మంచిగా అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి లవంగాల వాటర్. లవంగాల వాటర్ ఏంటక్క అనుకుంటున్నారా? అవునండి, మన ఫేస్ మీద వచ్చే పింపుల్స్ కానీ మచ్చలు కానీ అవన్నీ తొలగిపోవాలంటే పై పై క్రీములు రాసే కంటే కూడా ఇలా లోపల నుంచి తగ్గించుకోవడం చాలా మంచిదండి. ఈ లవంగాలను ముందు రోజు ఒక 10 లవంగాల వరకు ఒక గ్లాస్ నీళ్ళల్లో నానబెట్టి ప్రతిరోజు ఉదయం మార్నింగ్ ఆ వాటర్ని అయితే తాగండి. ఇలా తాగడం వల్ల మొటిమలు మచ్చలు తగ్గడమే కాదండి, యాంటీ ఏజెంట్ లాగా కూడా పనిచేస్తుంది వాటర్. అంటే మనకి వయసు పైబడే కొంది ఫేస్ మీద ముడతలు మచ్చలు రాకుండా వయసు తక్కువ కనిపించేలాగా చేస్తుందండి. అంతేకాకుండా మన జీర్ణశక్తిని కూడా మెరుగుపరుస్తుంది. చాలా మంచిదండి, తప్పకుండా తాగొచ్చండి. ఇది లవంగాలని ముందు రోజు రాత్రి నానబెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా తాగేస్తే చాలు, మీకు మొటిమల సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చలికాలం వచ్చిందంటే చాలండి. చలికాలమే కాదు, మనకి జలుబు చేసినప్పుడు మనకి చెవులో నొప్పి అయితే వస్తుంది. విపరీతమైన నొప్పి వస్తుంది కదా! అప్పుడు ఏం చేసినా కూడా ఆ నొప్పి అయితే తగ్గదు. అలాంటప్పుడు సింపుల్‌గా ఇలా ట్రై చేయండి. కొంచెం కాటన్ తీసుకొని ఇలా విక్స్ తీసుకొని దాని మీద అప్లై చేసేసి ఇలా మడిచేసి ఏ చెవు అయితే మీకు నొప్పి వస్తుందో ఆ చెవులో అయితే ఈ కాటన్ని పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఎంతటి చెవు నొప్పి అయినా సరే అప్పటికప్పుడైతే ఉపశమనం కలుగుతుందండి. చాలా సింపుల్‌గా ఉంది కదా! ఎప్పుడైనా చెవు నొప్పి అనిపించినప్పుడు తప్పకుండా ఇలా కొంచెం విక్స్‌ని కాటన్ మీద రాసేసి ఇలా పెట్టేసుకోండి. చెవు నొప్పి తగ్గడమే కాదు, మీకు తలనొప్పి తగ్గుతుంది, గొంతు నొప్పి తగ్గుతుంది. అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చలికాలంలో వేధించే మరొక సమస్య చుండ్రు సమస్య. ఈ చుండ్రు సమస్య వల్ల జుట్టు ఊడిపోతుంది, చికాకుగా అనిపిస్తుంది కదా! అలాంటప్పుడు సింపుల్‌గా ఇలా చేయండి. ఒకే ఒక్క రోజులో మీ చుండ్రు సమస్య అయితే తగ్గిపోతుంది. దీనికోసం చూసారు కదా, కొబ్బరి నూనె తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ మీద వేడి చేయండి. దాంట్లో కర్పూరం ఒక 5, 6 కర్పూరం బిళ్ళల్ని పొడి చేసి వేసేసి అది కూడా వేడైన తర్వాత ఈ రెండిటి మిక్స్ అవుతాయి కదా! దీన్ని బాగా మాడికి కుదుళ్ళకి అప్లై చేసి గంట తర్వాత తలస్నానం చేయండి. వీలైతే ముందు రోజు నైట్ పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తలస్నానం చేయండి. ఒక్క రోజులోనే తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి సింపుల్ చిట్కా అనమాట. ఇలా చేస్తే చాలు, ఒకే ఒక్క నెలలో మీరు చాలా బరువు అయితే తగ్గుతారండి. దీనికోసం తాజా తమలపాకును తీసుకొని 2 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసుకోండి. కొంచెం అల్లం ముక్క, ఒక స్పూన్ తేనె వేసుకొని ఇలా పాన్‌లాగా నవిలేసేయండి. ఇలా చేయడం వల్ల వెయిట్ లాస్ అయితే బాగా అవుతారు. ఎందుకంటే మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ అనేది ఐస్ లాగా కరిగిపోతుంది కాబట్టి తొందరగా వెయిట్ అనేది తగ్గుతారు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి నడుము నొప్పికి అద్భుతమైన టిప్ అండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి నడుము నొప్పి మనకి డెలివరీ తర్వాత వస్తుంది. ఇంకా వయసు పైబడే కొంది నడుము నొప్పి వస్తుంది కదా! ఆ నడుము నొప్పి తగ్గాలంటే మనం ప్రతిరోజు అన్నం వండుకుంటూ ఉంటాం కదా! అన్నం మీద వచ్చే గంజిని తీసుకొని అందులో కొంచెం ఉప్పు, నిమ్మరసం వేసుకొని ఇలా తాగారంటే చాలండి. ఎంతటి నడుము నొప్పి అయినా తగ్గిపోయి ఎముకలు గట్టిపడతాయండి. చాలా సింపుల్‌గా ఉంది కదా! తప్పకుండా ట్రై చేయండి. మీకు అన్నం కుక్కర్‌లో పెట్టుకునే వాళ్ళైతే కొంచెం ఒక గుప్పెడు బియ్యాన్ని ఉడికించుకొని గంజిలాగా తయారు చేసుకొని కూడా తాగొచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి అరికాల మంటలు. ఇవి కూడా చలికాలంలో ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ఈ అరికాల మంటలు పోవాలంటే సింపుల్‌గా ఇలా ట్రై చేయండి. మీకు నిమిషాల్లోనూ ఉపశమనం కలుగుతుంది. కొంచెం పసుపు తీసుకొని నీళ్ళేసి కలిపేసి ఇలా పాదాలకి బాగా అప్లై చేయండి. అది ఆరిన తర్వాత, అంటే పసుపు పూసిన 10 నిమిషాల తర్వాత ఇలా చల్లటి నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు ఉంచేసిన తర్వాత తీసేయండి. తర్వాత కొంచెం అల్లం రసం తీసుకొని అందులో కొబ్బరి నూనె కలిపేసి దాన్ని పాదాలకు అప్లై చేశారంటే చాలండి. ఎంతటి అరికాల మంటలైనా సరే అప్పటికప్పుడు ఉపశమనం అయితే కలుగుతుంది. చాలా సింపుల్‌గా ఉన్నాయి కదా! తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో గాని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.